గౌరవనీయులు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా పాణ్యం నియోజకవర్గం ప్రీతమ నాయకురాలు ఎమ్మెల్యే గారు శ్రీమతి గౌరు చరితారెడ్డి గారికి మరియు ఎంఈఓ గారికి మరియు పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు అందరికీ శుభాభినందనలు. ఈ కార్యక్రమం గత నెల రోజులుగా యాక్చువల్లీ మేడం చేతి మీదుగా ప్రారంభించాలి, ఇక్కడ నుంచి ప్రారంభించాలి, మిగతా స్కూళ్ళలో కూడా ఇవ్వాలనుకున్నాం. కానీ మేడం గారిది చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉంది. ఎన్నికైనప్పటి నుంచి నిరంతరం ఒక క్షణం కూడా, అంటే మేము ముఖ్యమైన వాళ్ళు కలవాలన్నా కూడా ఇబ్బంది, అంత హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నారు. కాబట్టి అయినప్పటికీ ఇంత హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నప్పటికీ ఈరోజు సీస్ బ్రైటR ఫౌండేషన్ వాళ్ళు పిల్లలకు, చిన్న పిల్లలకు ఎన్విరాన్మెంట్ పైన ఈరోజు ప్లాస్టిక్ పేపర్లు ఇష్టానుసారం రోడ్లో పడేస్తున్నాం, మనం అన్నిటికీ ప్లాస్టిక్ వాడుతున్నాం, దాన్ని ఆవులు అవి తిని చాలా ఇబ్బంది పడుతున్నాయి. అదేవిధంగా మనం కూడా ప్లాస్టిక్ పేపర్లో కాఫీ టీలు వేసుకుని వస్తుంటారు, చూస్తుంటాం. ఈ ఏరియాలో ముఖ్యంగా ఈ శరీనగర్ ఏరియాలో కనిపిస్తుంది. ఆ వేడికి ప్లాస్టిక్ కరిగి దాంట్లో చేరి మరీ మనకు అది హాని చేస్తుంటుంది. ఇలాంటి కార్యక్రమాలను, ఇలాంటివి అంటే చిన్నపిల్లలకి మన నుంచే అవగాహన కార్యక్రమం తీసుకొస్తే పెద్ద అయిన తర్వాత వాళ్ళు అదేవిధంగా ఈరోజు చెట్లు లేవు ఎక్కడ కూడా, అందువల్ల పర్యావరణ సమతుల్యం దెబ్బతిని వర్షాలు సకాలంలో రావట్లేదు, వచ్చిన అకాల వర్షాలు వస్తున్నాయి, దానివల్ల కూడా ఎన్నో అనర్థాలు, అతివృష్టి లేకపోతే అనావృష్టి. దీనికి అంతా కారణం ఏంటంటే పర్యావరణ సమతుల్యం దెబ్బతినడం అనమాట. కాబట్టి దీనికి సంబంధించి అవగాహన తీసుకోవడానికి అంటే చిన్నపిల్లల నుంచి ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి పిల్లలకు వాళ్ళకు ఆటపాటల ద్వారా చెప్తేనే ఏదైనా తెలుస్తుంది. ఆ ఉద్దేశంతో డ్రాయింగ్ బుక్స్ అంటే పెయింటింగ్ బుక్స్ అనమాట. కింద మ్యాటర్ రాసింటారు, పైన డ్రాయింగ్ పెయింట్ చేయడానికి బొమ్మలు ఉంటాయి. అలాగే వాళ్ళు ఉపాధ్యాయులు, ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు వాటి పైన అవగాహన కల్పిస్తూ ఈ పుస్తకాలను క్రేయాన్స్ కూడా వాళ్ళే సప్లై చేశారు. ఇది మనకు సీస్ బ్రైటR ఫౌండేషన్ తరఫున రగ్గారిని మనకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాదాపుగా ఐదు వేల ఐదు వేల పుస్తకాలు ఐదు వేల పుస్తకాలు మన నియోజకవర్గానికి అందజేయడం జరిగింది. కాబట్టి కర్నూలులో ఉండే పదహారు అర్బన్ వార్డులో మేడం చేత ఇక్కడ ఈ కార్యక్రమం ప్రారంభించిన తర్వాత అవకాశం ఉన్న చోట మేడం గారి చేత లేదా మిగతా చోట మనం నిర్వహించుకుందాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మనం ఆహ్వానించిన వెంటనే విచ్చేసిన మన ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి మనం అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చిన్నపిల్లలకు తమ చేత్తో ఈ పుస్తకాలు ఇచ్చి వారి వారి వారిలో పర్యావరణం పట్ల అవగాహన కలిగించేలాగా వారిని ఉద్దేశించి మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
సభాయ నమః.